Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి AP ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకువచ్చింది. అలాగే పెన్షన్లను మీరు ఒక జిల్లా నుంచి ఇంకొక జిల్లాకు మార్చుకోవాలంటే కూడా మనకు అవకాశం అయితే కల్పించడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు 50 ఏళ్లకే పెన్షన్ ఇస్తామని చెప్పారు. మరి 50 ఏళ్ల పింఛను, అలాగే వృద్ధాప్య పింఛను, వితంతు పింఛను, ఒంటరి మహిళా పింఛను, నేతన్న పింఛను, వికలాంగుల పింఛను అన్నిటికీ కూడా ప్రభుత్వం అయితే మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతోంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ పింఛన్లకు సంబంధించి మీరు ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి, ఏ తేదీ నుంచి దరఖాస్తులు స్వీకరిస్తారు, మరి వితంతు పింఛన్కు అప్లై చేసుకోవాలంటే ఏ ప్రూఫ్స్ ఉండాలి, వికలాంగుల పింఛన్కు అప్లై చేసుకోవాలంటే ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. ఇక వీడియోను చివరి వరకు చూడడమే కాకుండా వీడియోను లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కు షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ గంట ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరి ఇక్కడ లేట్ చేయకుండా మనం వివరాలను గనక చూస్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్ల కోసం మనకు కొన్ని లక్షల మంది ఎదురు చూస్తూ ఉన్నారు. అంటే గత ప్రభుత్వంలో అప్లై చేసుకున్నటువంటి వారు ఉన్నారు. అలాగే ఇప్పుడు మన కూటమి ప్రభుత్వంలో దాదాపు 6 నుంచి 8 లక్షల మంది వరకు కూడా ఉన్నారు అప్లై చేసుకోవడానికి. వీరందరికీ కూడా మన కూటమి ప్రభుత్వం అవకాశం అయితే కల్పించబోతోంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ కూడా వారి అర్హతలను బట్టి వారికి పెన్షన్లు అయితే పంపిణీ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులంతా కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోవాలి. ఇక మళ్ళీ మనకు కొత్త పెన్షన్లకు ప్రభుత్వం అవకాశం ఇవ్వబోతోంది. అంతకంటే ముందుగానే మీ పెన్షన్లు ఎవరైనా సరే మార్చుకోవాలి అనుకుంటే, అంటే ఒక జిల్లా నుంచి ఇంకో జిల్లాకు, ఒక ఊరు నుంచి ఇంకొక ఊరికి, ఆ ఊర్లో సచివాలయానికి మీరు మార్చుకోవాలనుకుంటే మీరు పెన్షన్ మార్చుకోవాలనుకునేటువంటి అవకాశం కూడా ఉంది. ఒకసారి మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్తే మీరు ఏ సచివాలయానికి మార్చుకోవాలనుకుంటున్నారో ఆ సచివాలయం వివరాలను గనుక మీరు అందిస్తే మీ పింఛను ఈ సచివాలయం నుంచి ఆ సచివాలయానికి మ్యాపింగ్ చేస్తారు. అలా కూడా మీరు చేసుకోవచ్చు అన్నమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ పెన్షన్ల విషయంలో మీరు ఈ విధంగా చేసుకోండి. ఈ పెన్షన్లు అనేటివి ఖచ్చితంగా ఈ విధంగా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా చేసుకోండి. ఇక కొత్త పెన్షన్లను సంక్రాంతి కానుకగా ప్రభుత్వం దరఖాస్తులు స్వీకరించబోతున్నట్లు మనకు మరొక అప్డేట్ అయితే ఇచ్చారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ పెన్షన్ల విషయంలో ప్రభుత్వం ఏం ఏం చెప్తుందంటే, పింఛన్లను పెంచారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. అధికారంలోకి వచ్చిన 10 రోజుల్లో ఆయన పింఛన్లను భారీగా పెంచారు. 1000 రూపాయలు పింఛను పెంచి పింఛన్దారులకు అందిస్తూ ఉన్నారు. మరి ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా మరొకసారి ఆయన అన్నిటికంటే ముఖ్యమైనది 50 సంవత్సరాలకే పింఛన్ ఇస్తామన్నారు. మరి 50 సంవత్సరాల పింఛన్ కేవలం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకు మాత్రమే అవకాశం ఉంది. జనరల్ కేటగిరీ వారికి లేదు. కానీ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకు ఈ 50 సంవత్సరాలకే పింఛన్ అయితే మీరు తీసుకోవచ్చు. మరి 50 సంవత్సరాల పింఛన్కు ప్రభుత్వం అవకాశం ఇచ్చింది కాబట్టి ఈ 50 సంవత్సరాల పింఛన్ కోసం ఎదురుచూస్తున్నటువంటి వారి సంఖ్య ఎక్కువగా ఉంది. అలాగే గత ప్రభుత్వంలో ఎన్నికల ముందే చాలామంది అప్లై చేసుకుని వారి పింఛన్ అయితే అప్రూవ్ అయిపోయింది. మరి వారికి కూడా పింఛన్ ఇక్కడ కూటమి ప్రభుత్వం పింఛన్ అయితే మంజూరు చేయలేదు. మరి వారికి కూడా పింఛన్ మంజూరు చేయాలని చెప్పేసి కోరుతూ ఉన్నారు. మరి వారితో పాటుగా ఇక్కడ ఏదైతే మనకు ప్రభుత్వం చెప్పినట్లుగా మనకు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి మనకు పింఛన్దారులు ఉన్నారో వారికి కూడా పింఛన్లకు అవకాశం ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతోంది. మరి సంక్రాంతి కానుకగా వృద్ధాప్య పింఛను, వితంతు పింఛను, 50 ఏళ్ల పింఛను, వికలాంగుల పింఛను అన్నిటికీ కూడా దరఖాస్తులు అయితే స్వీకరిస్తారు. అలాగే మళ్ళీ కూడా ఈ నెల నుంచి మనకు పింఛన్దారులకు వెరిఫికేషన్ అనేది ప్రారంభమవుతుంది. వికలాంగ పింఛన్దారులు ఎవరైతే ఉన్నారో వారికి కొన్ని జిల్లాల్లో జిల్లా నోటీసులు కూడా ఇస్తారన్నమాట. ఎందుకంటే ఇప్పటి వరకు 7,50,000 మంది 6,000 రూపాయల పింఛన్ పొందుతూ ఉంటే అందులో కొంతమందికి మాత్రమే, అంటే 5,50,000 మందిని మాత్రమే ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా తనిఖీ చేసింది. మరి ఈ ప్రభుత్వం ఇప్పటికీ తనిఖీ చేసినటువంటి వారిలో కేవలం వీరికి మాత్రమే ఇంకా పింఛన్ పెంపు అనేది, అంటే పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం వెరిఫికేషన్ అనేది చేయలేదు. మరి వెరిఫికేషన్ చేస్తే వీరిలో కూడా ఎంతమంది అనర్హులు ఉన్నారని చెప్పి తేలుతుంది. తర్వాత అనర్హులకు పింఛన్ రద్దు చేసి కేవలం అర్హులకు మాత్రమే పింఛన్ ఇచ్చే విధంగా ప్రభుత్వం అయితే సిద్ధమైంది అన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులకు ఈ విషయాన్ని ప్రభుత్వం అయితే ఇక మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులంతా కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పింఛన్ల విషయంలో మీరు జాగ్రత్తగా ఉండి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వికలాంగ పింఛన్దారులు వెరిఫికేషన్ కూడా చేసుకోండి. అలాగే ఈ నెలలోనే కొత్తగా గత ఏప్రిల్ నుంచి ఎవరైతే సదరం క్యాంపుకు వెళ్ళారు, కొత్తగా వికలాంగత్వం వచ్చి సదరం క్యాంపుకు వెళ్ళారో వారందరికీ కూడా సదరం సర్టిఫికెట్లు పంపిణీ కూడా ఉంటుందన్నమాట. గ్రామ వార్డు సచివాలయ ద్వారా మీరు ఉచితంగా ఈ సదరం సర్టిఫికెట్ అనేది మీరు తీసుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి ఈ యొక్క పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో దాదాపు 8 లక్షల మందికి పైగానే ఉన్నారని చెప్పి ప్రభుత్వం ఇప్పటికే అంచనా వేసింది. కాబట్టి మీకు అందరికీ కూడా ప్రభుత్వం దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇస్తుంది. ముఖ్యంగా మీరు వితంతు పింఛన్లకు అప్లై చేసుకోవాలంటే మీరు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు వితంతు మహిళలు ఉన్నారో వారిలో ఇప్పటికే భర్తకు ఫింక్షన్ వస్తూ ఉండి భర్త కనుక చనిపోతే ఆ భర్త ఫింక్షన్ను భార్యకు బదిలీ చేస్తూ ప్రభుత్వం స్పోర్ట్స్ ఫింక్షన్ రూపంలో ప్రతి నెల కూడా కొత్త స్పోర్ట్స్ ఫింక్షన్లు అయితే మంజూరు చేస్తుంది. మరి ఇప్పుడు మళ్ళీ కూడా ఇక్కడ ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఫింక్షన్దారులు ఉన్నారో వారిలో వితంతు మహిళలు అంటే భర్తకు ఫింక్షన్ రాకుండా భర్త చనిపోయినటువంటి వితంతు మహిళలు ఎంతగానో ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి వారికి కూడా ప్రభుత్వం ఇక్కడ ఈ యొక్క ఫింక్షన్ వితంతు ఫింక్షన్ అయితే మంజూరు చేయబోతోంది. ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా వితంతు మహిళలకు మీ యొక్క భర్త డెత్ సర్టిఫికేటు, మీ భర్త ఆధార్ కార్డు, మీ యొక్క రేషన్ కార్డు, మీ యొక్క ఆధార్ కార్డుతో మీరు గ్రామ వార్డు సచివాలయంలో అప్లై చేసుకునేటువంటి అవకాశాన్ని ప్రభుత్వం అయితే కల్పించబోతోంది. మరి సంక్రాంతి కానుకగా మనకు ఈ యొక్క ఫింక్షన్లకు దరఖాస్తు స్వీకరిస్తామని చెప్పి ప్రభుత్వం చెబుతుంది. అలాగే మనకు వృద్ధాప్య ఫింక్షన్ కానీ, మనకు 50 ఏళ్ల ఫింక్షను, అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు 50 ఏళ్ల ఫింక్షన్ కానీ, అలాగే వికలాంగుల ఫింక్షన్కు సంబంధించి రేషన్ కార్డు, ఆధార్ కార్డు, సదరం సర్టిఫికెట్లో 40% కంటే ఎక్కువ పర్సంటేజ్ ఉంటేనే మీకు ఈ యొక్క వికలాంగుల ఫింక్షన్ అయితే వస్తుంది. ఇలా అనేక రకాల ఫింక్షన్లకు ప్రభుత్వం అయితే ఇక్కడ అవకాశం ఇచ్చి దాని ప్రకారం మీకు ఈ యొక్క ఫింక్షన్లు అయితే పంపిణీ చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఫింక్షన్దారులంతా కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క ఫింక్షన్లు అప్లై చేసుకోవడానికి మీరు రెడీ అయిపోండి. ఈ ఫింక్షన్లకు అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి రాష్ట్ర ప్రభుత్వం ఈ ఫింక్షన్లకు మీకు అవకాశం అయితే ఇవ్వబోతోంది. మరి కొత్త ఫింక్షన్లకు అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. అలాగే ఇంకా ఎవరైనా సరే ఫింక్షన్ కనుక తీసుకోకుండా ఉంటే వారికి వచ్చే నెల ఫింక్షన్ అయితే 2 నెలల ఫింక్షన్ అయితే తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఫింక్షన్దారులు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని మీరు ఫింక్షన్ అయితే తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఫింక్షన్ల పైన AP ప్రభుత్వం కొత్త ఫింక్షన్లకు సంబంధించి అప్డేట్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching. Thank you. Have a nice day.